లక్కీ పాప పడుకో, జాతరకు వేస్తాం. నీకోసం ఏం తేవాలి? కొనుక్కునేదేమన్నా? Friends, welcome back to my new vlog. So Lucky పాప వాళ్ళ డాడీ అయితే ఇద్దరు ఉన్నారు, ఇంకా నేను, ఇంకా అందరం అయితే జాతరకు వెళ్తున్నాము. సో ఇది అమ్మ వాళ్ళ ఊర్లో జాతర వచ్చేసి ఒక ఫైవ్ ఇయర్స్ అయింది నేను వచ్చి, బట్ చాలా రోజుల తర్వాత వచ్చిన చూపిస్తాను పదండి. ఎండ అయితే ఫుల్గా ఉంది ఎండ, కానీ అది సేమ్ మ్యాచింగ్ మ్యాచింగ్ శారీ చూపిస్తాను
అండ్ ఫ్రెండ్స్, ఇంకా జాతరకైతే బయలుదేరుతున్నామండి. ఇది శివరాత్రి నెక్స్ట్ డే వీడియో అన్నమాట. సో లక్కీ అండ్ మా వారైతే ఇంటి దగ్గరే ఉంటారు. సో వాళ్ళిద్దరికైతే ఇలాంటి వాతావరణం, జాతర లాంటి వాతావరణం అస్సలు పడదన్నమాట. అందుకని లక్కీ దగ్గర నేను ఉంటాను, నువ్వు వెళ్ళేసిరా అంటే సరే అని చెప్పేసి ఇంకా అందరం అయితే జాతరకు బయలుదేరుతున్నాము.
రండి. ఇంకా
ఎలా ఉన్నాయి మా చీరలు?
Super super. వారు వారు సో ఇది చూసారు కదా, నాది మా అక్కది మ్యాచింగ్ మ్యాచింగ్ సేమ్ శారీస్ తీసుకున్నాము. చాలా మంది అడిగారు కదా శారీ, ఈ శారీ వీడియో చూసాను చూసారా. సో శారీ కాస్ట్ ఎంత అక్క, ఎక్కడ తీసుకున్నారని చెప్పేసి అన్నారు కదా. ఇద్దరం కూడా సౌత్ ఇండియాలో తీసుకున్నామండి. మేము వచ్చేసి కరీంనగర్లో తీసుకున్నాం.
కరీంనగర్.
శారీ కాస్ట్ చెప్పాను కదా ఆ రోజు, జస్ట్ సెవెన్ హండ్రెడ్ రూపీస్ అన్నమాట. బట్ లుక్ వైజ్ అయితే చాలా బాగుంది, డిగ్నిటీగా కలర్ చాయిస్.
అది మీరే చెప్పాలి ఇలాగ అనిపిస్తున్నది అనేది. అండ్ ఇంత రీజనబుల్ అయితే మాకు వర్తే అనిపించింది. అండ్ బార్డర్ లుక్ వచ్చేసి గ్రాండ్గా అనిపించింది కాబట్టి తీసేసుకున్నాం. అది కూడా సేమ్ మ్యాచింగ్ తీసుకోవాలనుకున్నాం కాబట్టి చెల్లె బార్డర్ వచ్చేసి కొంచెం డిఫరెంట్ ఉంటుంది, నా బార్డర్ వచ్చేసి కొంచెం గ్యాప్ వచ్చింది అక్కడక్కడ అంతే, మిగతా అంతా సేమ్.
బ్లౌజ్ కూడా మళ్ళీ సేమ్ పప్స్ పెట్టి అనుకోకుండా కుట్టించుకున్నాము.
అంటే అప్పుడే అనుకున్నాం అన్నట్టు, అనుకోకుండా కుట్టించా
అనుకోకుండానే, మరి ఏ మర్చిపోయినా కానీ అనుకోకుండానే కుట్టించుకున్నాం.
నేను చెప్పా మర్చిపోయినట్టుందో.
లుక్ వైజ్ ఎలా ఉందో మీరే కామెంట్ చేయండి,
అంటే ఇట్లా కొంచెం బార్డర్ వచ్చిన వాటికి ఇలా ఇలా అయితే బాగుంటుందని ఆలోచనతో అది ప్లాన్ చేసాం. ఎలా అనిపించింది మీకు?
కామెంట్ చేయండి.
ఇంకా ఫైనల్గా అయితే జాతరకైతే బయలుదేరినాం అన్నమాట. కార్లో చూస్తే మొత్తం కార్, ఇంత చిన్న కార్లో అయితే నైన్ మెంబర్స్ ట్రావెల్ చేస్తున్నాం మేమైతే. ఇంకా మా బావ అయితే పాపం కొంచెం భయపడకుండానే డ్రైవింగ్ చేశాడన్నమాట. సో ఇది మా వారు రానన్నారు కాబట్టి ఇంకా అందరం ఒక కార్లో అడ్జస్ట్ అయ్యి వెళ్తున్నాము. ఇంకా కొంతమంది అయితే బైక్ మీద కూడా వెళ్ళిపోయారన్నమాట. సో బట్ ఇది ఫైవ్ ఇయర్స్ తర్వాత అయితే జాతరకు వెళ్తున్నాము. బట్ ఎలా ఉంటుందో చూద్దాం.
జాతరకు పోతున్నాం. పెద్ద వదిన, మరదలు, అల్లుడు, అరే ఎవడి
ఆ స్టోరీ మొత్తం ఇరికిరికి, ఇట్లా ఇరికిరికి ఎప్పుడైనా కూర్చున్నావా?
కోడలు. ఇంకొక రష్మిత అయితే అడ్జస్ట్ అయ్యేది దిక్కు దిక్కు.
ఇరుకు ఇరుకు కూర్చున్నాం కానీ మా బావ అరచేతిలో ప్రాణాలు పెట్టుకొని మమ్మల్ని తీసుకోపోతుండు. మాకు అర్థమవుతుంది కాన్సన్ట్రేషన్ మొత్తం రెండు.
నువ్వు ఇక్కడుంటే నా అరచేతులలో నేను ప్రాణం పెట్టుకుంటా. నేను.
స్వామివారికి నూట ఒక రూపాయి సమర్పించుకున్నారు.
చూడరే
శ్రీశైల నరసయ్య రుద్రం గారు స్వామివారికి రెండు వందల ఇరవై ఇరవై ఐదు రూపాయలు సమర్పించుకున్నారు.
అండ్ ఫ్రెండ్స్ మొత్తానికైతే ఇంకా జాతర దగ్గరకైతే వచ్చేసినాం అన్నమాట. ఇక్కడ వచ్చేసి టెంపుల్ అయితే ఊర్లోనే, విలేజ్ వచ్చేసి మానాల. సో ఇక్కడ వచ్చేసి ఇది శివాలయం అండి. ఫస్ట్ స్టార్టింగ్లో అయితే చాలా చిన్నగా ఉంటుండే. సో కొంచెం కొంచెంగా మొత్తం అయితే డెవలప్ చేసుకుంటూ ఇప్పుడైతే చాలా బాగా ఉంది టెంపుల్. సో ఇంకా నేనైతే లోపలికి ఏం వెళ్ళలేదు. నిజంగా క్రౌడ్ అయితే ఫుల్ టూ మచ్గా ఉన్నారు. నాకు కూడా ఇంత పబ్లిక్ ఈ క్రౌడ్ అంటే నాకు అస్సలు పడదన్నమాట. సో ఎందుకో అలా అలవాటు అయిపోయింది. మేబీ లక్కీ పాపతోనే అలా ట్రావెల్ చేసి మొత్తం నాకు మైండ్ సెట్ అలా అయిపోయింది అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే మన సబ్స్క్రైబర్ మా అక్క అన్నమాట. సో చాలా రోజుల తర్వాత కలిసామని చెప్పేసి ఇద్దరం అలా కాసేపు మాట్లాడే. ఇది నేను చెప్తున్నాను కదా శివరాత్రి నెక్స్ట్ డే వీడియో అండి. నెక్స్ట్ డే రోజు అయితే ఇంకా ఇంకా అన్నదానం ఉంటుంది. సో శివరాత్రి రోజు ఉంటుంది, అలాగే నెక్స్ట్ డే కూడా ఉంటుంది. సో ఇంకా అందరం అయితే చక్కగా భోజనాలు చేస్తున్నాము. నువ్వు చూస్తున్నారు కదా క్రౌడ్ ఎలా ఉందో, నిజంగా అయితే టూ మచ్ అండి అసలు. ఇంకా షాపులు అంటూ పెద్దగా ఏముండవు, కానీ ఇంకా మెయిన్ అయితే ఇంకా దర్శనం చేసుకోవడానికి, ఇలా ఫుడ్ తినడానికి అందరు ఒకరొకరు అందరు కొంచెం కలుస్తూ ఉంటారు కదా, ఇంకా అలాగా అందరిని మీటప్ అవ్వచ్చు అని చెప్పేసి వెళ్తూ ఉంటాము. సో నేనైతే ఫైవ్ ఇయర్స్ తర్వాత వెళ్ళాను, చాలా బాగా అనిపించింది. నేను ఇంకా టెంపుల్ లోపలికైతే వెళ్ళలేదండి. సో ఈ పబ్లిక్ని చూసి నిజంగా నాకైతే భయం వేసిందన్నమాట. ఇంకా అలాగే ఇంకా కాసేపు అలా అందరితో మాట్లాడి నెక్స్ట్ అయితే నేను కూడా రైస్ పెట్టేసుకొని ఇంకా మంచిగా హ్యాపీగా ఒక half an hour one hour అలా కూర్చొని మంచిగా తృప్తిగా తిన్నాను అన్నమాట. ఎందుకో నిల్చొని తింటే ఆ తృప్తి, ఆ హ్యాపీనెస్ రాదు. సో చూస్తున్నారు కదా అందరు ఎలా చక్కగా కూర్చొని తింటున్నారో. సో నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎప్పుడైనా కానీ ఇలాంటి చిన్న చిన్న ఏదైనా జాతరలోనే ఆ హ్యాపీనెస్ ఉంటుందన్నమాట. ఇంకంతే. సో మా అమ్మ మా నాన్న కూడా వచ్చారు. సో ఒకరికొకరు దొరకకుండా అయిపోయారన్నమాట లాస్ట్లో. ఇంకా తర్వాత కలిసాము. ఇంకా నేను, మా చిన్నమ్మ, మా మరదలు అందరం అయితే ఇక్కడ తింటూ ఉన్నాము. ఇంకా మా అక్క వాళ్ళైతే వాళ్ళు ఇంకా టెంపుల్ లోపలైతే దర్శనానికి వెళ్ళారన్నమాట. నేను రాను తల్లి, నా వంతు కూడా మీరే దండం పెట్టేసుకొని రండి అని చెప్పేసి నేను బయట నుంచి కూర్చొని దండం పెట్టుకుంటాను, ఇంత ఓపిక నాకు లేదని చెప్పేసి అన్నాను. ఇంకా వాళ్ళైతే దర్శనానికి వెళ్ళారు. మేమైతే ఇక్కడ కూర్చొని తింటూ ఉన్నాము. అండ్ ఫ్రెండ్స్ ఇంకా అందరం తిన్న తర్వాత అయితే నెక్స్ట్ అందరం అమ్మ, నేను, వదిన ఇంకా అందరం కూర్చొని అయితే కాసేపు అలా మెట్ల పైన కూర్చొని కబుర్లు చెప్పుకొని ఇంకా ఫొటోస్ ఇలా దిగుతూ ఉన్నామన్నమాట. నిజంగా సో అక్కడ మామూలుగా జాతర ఉంటుంది కదండి, ఆ జాతరలో రేట్లు చూడాలి అండ్ ఆ పబ్లిక్ చూడండి అసలు క్యూ అన్నమాట. ఆ మిక్చర్ కొరకని ఏదైనా స్వీట్స్ కోసం కానీ నిజంగా క్యూ లైన్లో నిలబడాలి, అంత క్రౌడ్ అన్నమాట. సో సగం అయితే ఆ స్వీట్ల పైన అయితే సగం డస్టే ఉండింది నాకు తెలిసి అయితే, అంత పబ్లిక్ మరి. సో అందుకనే అండ్ ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా వదినెళ్ళు మాకు కొన్నిస్తున్నారు, కొన్ని ఇంకా తృప్తి కోసం అలాంటివి చేస్తూ ఉంటామన్నమాట. వాళ్ళకి మేము కొనిస్తున్నాము, ఒకరికొకరికి అన్నీ ఇలా కొంచెం కొంచెంగా షాపింగ్ అన్ని రేట్లు చూస్తే దిమ్మ తిరిగిపోయింది.
ఇంకా అందుకే ఏం పెద్దగా ఏం షాపింగ్ చేయలేదు. ఇంకా ఎండ్ ఆఫ్ the so లాస్ట్‌కి అయితే ఐస్ క్రీమ్ తినేస్తు ఇంటికి బయలుదేరదామని చెప్పేసి ఇంకా మా బావ అయితే స్మాల్ ట్రీట్ అన్నమాట. అందరికీ ఐస్ క్రీమ్ ఇప్పిస్తున్నాడు. బాగుండదని తెలుసు, ఇంకా అందరితో పాటు మనం అన్నమాట. సో ఏదో సాటిస్ఫాక్షన్ కోసం ఇంకా ఫైనల్గా నిజంగా ఆ రోజైతే ఎండ టూ మచ్గా ఉండిందండి. ఎండ అంటే నాకు పడదని మీకు తెలుసు కదా. సో అది అప్పటికే ఫుల్గా టైర్డ్ అయిపోయాను. సో పెద్దగా షాపింగ్ చేసి అటు ఇటు తిరిగింది లేదు, కానీ ఈ ఎండకి అన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి లాస్ట్కి ఇంటికి వెళ్ళే టైంలో అయితే మా బావ అందరికీ ఐస్ క్రీమ్ ఇప్పిస్తూ ఉన్నారు. సో అది ఫ్యామిలీతో అలా అయితే అందరం కాసేపు టైం స్పెండ్ చేసి ఇలాంటి టైంని అయితే యూటిలైజ్ చేసుకొని హ్యాపీగా స్పెండ్ చేయాలన్నమాట. చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. సో మీ వీడియో చూసి అనుకోవచ్చు అక్క ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తుందని చెప్పేసి. ఇవన్నీ శాంపిల్స్ అండి, పార్ట్ ఆఫ్ the life అన్నమాట. అన్నిటినీ ఎంజాయ్ చేయాలి. ఇంకా బాధపడాల్సిన టైంలో బాధపడాలి, ఎంజాయ్ చేయాల్సిన టైంలో ఎంజాయ్ చేయాలి. అన్నిటినీ కామన్గా ఈక్వల్గా అయితే రిసీవ్ చేసుకోవాలన్నమాట.
ఎప్పుడో చిన్నప్పుడు
వీడియో తీయవా?
అట్లేం
వీడియో తీయవా?
నా దగ్గర ఫోన్ లేదు. నీ దగ్గరనే.
మా బావ ట్రీట్ అంట ఇదంతా.
सेंड कर दे. हम सगम सगम सगमच घालाचा.
మొత్తం కాళ్ళ మొత్తం
ఏ గడ్డి బాగుంది బాగా ఐస్ క్రీమ్.
మనకి
అమ్మ ఒకటే తింటలే, పళ్ళు వస్తాయంట.
ఎందుకు తింటలేదు?
మా అత్తమ్మ కూడా తింటుంది.
అండ్ మేము చూసారు కదండి, మొత్తానికైతే ఇంకా జాతర చేసుకొని ఇంటికి వచ్చేసినాం అన్నమాట. అమ్మ ఏమేమి తీసుకొచ్చిందో అన్నీ సర్దుతుంది. సో నేనైతే ఏమీ తీసుకోలేదు, రెండు అంటే రెండే క్లిప్స్ తీసుకున్నాను అంతే అన్నమాట. ఇంకా మేము వచ్చే వరకు అయితే లక్కీ పాప పడుకొని లేచింది. ఇంకా మా వారు పడుకున్నారు. లక్కీ పాప మంచం కింద దూరి ఎలా ఆడుకుంటుందో చూడండి. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, ఊర్లోకి వస్తే ఏదో కొంచెం ఇలా టైం అయితే స్పెండ్ చేయడానికి కొంచెం వీలుగా ఉంటుందన్నమాట. ఇదండి ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకో.